కాళేశ్వరం బ్యారేజీల డిజైన్లు ఇవ్వాలంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సిఫార్సు మేరకు చేసిన పరీక్షల నివేదికలు, ఫలితాలు అందజేయాలని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ స్పష్టం చేసింది. వాటిని వీలైనంత త్వరగా పంపితే తదుపరి కార్యాచరణకు శ్రీకారం చుట్టగలమని పేర్కొంటూ CDO చీఫ్ ఇంజనీర్ తాజాగా కాళేశ్వరం చీఫ్ ఇంజనీర్కు లేఖ రాశారు. పరీక్షలు పుణేలోని central water and power research station, ఢిల్లీలోని central soil and material research స్టేషన్లతో చేయించాల్సి ఉండగా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇవి లేకుండానే డిజైన్లు ఇమ్మని కోరడంతో CDO నిస్సహాయత వ్యక్తం చేస్తూ తిరిగి లేఖ రాసింది. దీంతో మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాకు పునరుద్ధరణ, మిగిలిన బ్యారేజీల మరమ్మతులకు సంబంధించిన వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై అధ్యయనం చేసిన ఎన్డీఎస్ఏ తుది నివేదికలో మేడిగడ్డ 7వ బ్లాక్ను పూర్తిగా తొలగించడంతో పాటు మిగిలిన బ్యారేజీకి మరికొన్ని పరీక్షలు చేయాలని సూచించింది. అన్నారం, సుందిళ్లకు కూడా కొన్ని పరీక్షలను సూచించింది. ముందుగా డిజైనర్ను ఖరారు చేసి ఆ సంస్థ ఇచ్చే సిఫార్సులకు తగ్గట్లుగా తదుపరి కార్యాచరణకు శ్రీకారం చుట్టాలని సూచించింది. అయితే ఈ పరీక్షల వ్యయం ఎవరు భరించాలన్న దానిపై నిర్మాణ సంస్థలతో సమావేశం నిర్వహించగా ఆ సంస్థలు నిరాకరించాయి. దీంతో మంత్రి జోక్యం చేసుకుని బ్యారేజీల పరీక్షలకు అవసరమైన మొత్తం విడుదల చేయించారు. 3 బ్యారేజీలకు కలిపి సుమారు 20 కోట్ల రూపాయలు విడుదల చేయించి సిడబ్ల్యూపీఆర్ఎస్, సిఎస్ఎంఆర్ఎస్లతో పరీక్షలు చేయించాలని ఆదేశించిన తర్వాత కొద్ది రోజులకు జూన్ 3వ వారంలో అప్పటి ఈఎన్సీ ఓ లేఖ రాశారు. ఒప్పందం ప్రకారం నిర్మాణ సంస్థ మేడిగడ్డ బ్యారేజీలో ఇంకా పనిచేస్తున్నట్లేనని, పరీక్షలకు అయ్యే వ్యయాన్ని ఆ సంస్థే భరించాలని స్పష్టం చేశారు. అన్నారం, సుందిళ్ల బ్యారేజీల విషయంలోనూ ఇదే రకమైన ఆదేశాలు వెళ్లాయి. దీంతో పరీక్షలు ఆగిపోయాయి. మరోవైపు 3 బ్యారేజీలకు డిజైన్ల బాధ్యత సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్దేనని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ఇటీవల ఈఎన్సీ లేఖ రాశారు. దీనిపై సమీక్షించిన CDO చీఫ్ ఇంజనీర్ తాజాగా కాళేశ్వరం బ్యారేజీల బాధ్యతలు చూస్తున్న సీఈకి బదులిస్తూ లేఖ రాశారు. ఈ నెల 14న నీటిపారుదల శాఖ మంత్రి నిర్వహించిన సమావేశంలో ఎన్డీఎస్ఏ రిపోర్టు ప్రకారం బ్యారేజీల పరిస్థితిని అంచనా వేసి సమగ్రంగా డిజైన్ రూపొందించుకోవాలని సూచించారని, ఈ మేరకు సమాచారం అందజేయాలని లేఖలో CDO కోరింది. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి 10 రకాల సమాచారాన్ని అడిగింది. దీంతో పాటు మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాకులో పునరుద్ధరించడానికి వీలుకాని నష్టం వాటిల్లిందని, గేట్ల నిర్వహణకు 7వ బ్లాకును వాడరాదని ఎన్డీఎస్ఏ పేర్కొందని CDO CE రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ బ్లాకును సురక్షితంగా తొలగించడం లేదా అనుభవం కలిగిన ఏజెన్సీతో ఉన్న స్థితిలోనే బాగు చేయాలని సూచించిందని, ప్రాజెక్టు అధికారులు పరీక్షించి ఈ రెండింటిలో దేన్ని ఎంచుకున్నది తమకు నివేదించాలని కోరారు. మొత్తం బ్యారేజీకి సంబంధించి హైడ్రాలిక్, స్ట్రక్చరల్, హైడ్రోమెకానికల్ వివరాలను సమగ్రంగా పంపాలని సూచించారు. బ్యారేజీ పునరుద్ధరణను జియోటెక్నికల్, జియోఫిజికల్, హైడ్రాలిక్ మోడలింగ్ ఆధారంగా చేపట్టాల్సి ఉన్నందున ఈ పరీక్షలను ఎన్డీఎస్ఏ సిఫార్సుల మేరకు పూర్తి చేసి పంపాలని లేఖలో స్పష్టం చేశారు. సుందిళ్ల బ్యారేజీకి సంబంధించి 10 రకాల వివరాలను, అన్నారం బ్యారేజీవి 9 రకాల వివరాలను కోరారు.
ఇంజనీర్లు పరీక్షలు పూర్తి చేసిన తర్వాతే డిజైన్ల విషయంలో CDO ముందడుగు వేసే అవకాశం కనిపిస్తోంది. అయితే పరీక్షల బాధ్యతను నిర్మాణ సంస్థలు తీసుకుంటాయో లేదో చూడాల్సి ఉంది.